వాళ్ళ పనే ఇది ఆ రోజు మీరు చూశారు నేనే ముఖ్యమంత్రిని నిద్రలేశాను వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయాడు రిపోర్ట్ ఏది సాక్షి టీవీ పాపం నేను కూడా మోసపోయాను నేను చాలా జాగ్రత్తగా ఉంటాను పక్కనే ఎవరు కూర్చుంటారో కూడా చూస్తూ ఉంటాను అలాంటి నన్నే మోసం చేయగలిగాడంటే ఎంత గరానా మోసగాడో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి మధ్యాహ్నాలకు మాట మార్చారు తెల్లవారే కొందికి పేపర్లో నారాసుర రక్త చరిత్ర నా చేతిలో కత్తి ఆ తర్వాత నేనేదో ఈ ఆదినారడికి చెప్పానంట బీటెక్ రవికి చెప్పానంట రోజు రోజుకు ఏ విధంగా మాట చేస్తా నిన్న నేను చూశాను నెల్లూరుకి వెళ్ళారు వెళితే తప్పలేదు ఒక గౌరవప్రదమైనటువంటి ప్రశాంత రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి ఎమ్మెల్యే ఆవిడ క్యారెక్టర్ గురించి ఇష్టానుసారంగా నోరు బారేసుకున్న వ్యక్తిని మందలించాల్సింది పోయి నేరుగా అక్కడికి వెళ్ళి ఆయన్ని ఇంకా రెచ్చగొట్టును తిట్టు ఆడవాళ్లపైన ఆంబోతుగా మాట్లాడు నేనున్నానని చెప్పే ధైర్యం వచ్చిందంటే ఈ ఆడబిడ్డలు అడుగుతున్నా ఇలాంటి దుర్మార్గులు రాజకీయాల్లో ఉండాలన్నా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆడబిడ్డలందరినీ ఒక నాయకుడిగా నా నేనున్నాను మా పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే ఖండించాలి కట్టడి చేయాలి అవసరమైతే వాళ్ళ మీద కట్టిన చర్య తీసుకోవాలి అప్పుడే అందరూ భయపడతారు నేను కూడా ప్రోత్సహిస్తే ఇంకా వాళ్ళకు అడ్డు ఆపు ఉండదు ఇష్టానుసారం చేస్తారు ఎలాంటి వ్యక్తులంటే నిన్న నెల్లూరు పోయాడు నెల్లూరులో బంగారుపాడెం పుట్టింది చిత్తూరు జిల్లాలో బంగారు ఉంటుంది బంగారు పోయినప్పుడు వచ్చిన జనాభా టీవీలో వేసిన ఇది తీసుకొని నిన్న టీవీలో ఆ స్క్రోలింగ్ పెట్టి నిన్న మనుషులు వచ్చినట్టు వేసే పరిస్థితికి వచ్చారంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆ సాక్షి పేపర్లో ఏది వచ్చినా దాన్ని మీరు నమ్మితే గోదావరి పట్టుకొని ఇది కుక్కతోక పట్టుకొని గోదావరి ఇది నీటి అవుతుంది జాగ్రత్తగా ఉండండి మబ్బే పెడతారు మోసం చేస్తారు మిమ్మల్ని ముంచేసే పరిస్థితికి వస్తారు నేను అందుకనే ఇప్పుడు చెప్తున్నా ఏమి బాధ లేదు తోక తిప్పితే తోక కట్ చేస్తా మంచిగా తిరిగితే నాకేం బాధ లేదు మీరు పోయి చెప్పండి నన్ను తిట్టండి తిడితే ప్రజలకే నేను చెప్తా ప్రజలే అర్థం చేసుకుంటారు ఎవరేం చేశారో అట్లా కాకుండా మభ్య పెట్టి మోసం చేసి ప్రజలకు అసౌకర్యం కలిగించాలంటే సాక్ష్యాధారాలతో పెట్టుకుని అంతా టీవీలు వచ్చేసాయి సీసీటీవీ కెమెరాలు పెట్టేసా ఎవడైనా ఎక్కడైనా తోకదిప్తే డ్రోన్ కూడా పై తిరుగుతూ ఉంటుంది తోకదిప్పిన పోలీసు కూడా పోయే పని లేదు నేరుగా కేసు పెట్టే పరిస్థితి వస్తుంది అలాంటి పగడ్బందీ వ్యవస్థకి శ్రీకారం చుట్టారని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందుకే నేను చెప్పాను ఈ రోజు మీరు చూస్తే హాస్పిటలైజ్ వాళ్ళకి పద్నాలుగు వేల ఏడు వందల మూడు మందికి హాస్పిటల్లో ఇచ్చాం ఓల్డేజ్ హోమ్లో ఉంటే అక్కడ పోయి ఇరవై వేల ఐదు వందల ఎనభై ఏడు మందికి ఇచ్చాం ఒక ట్రాన్స్ ఒక సెక్రటరీ నుంచి వేరే సెక్రటరీకి వెళ్ళిపోతే అక్కడ దగ్గర ముప్పై ఒక్క వేల నాలుగు వందల తొంభై ఆరు మందికి ఇచ్చాం ఎవరైనా వికలాంగులని విద్యార్థులు హాస్టల్లో ఉంటే వాళ్ళకి దగ్గర మూడు వేల ఆరు వందల ఎనభై మూడుకి ఇచ్చాం ఇంకొక పక్కన కొంతమంది నిద్ర రేసి సెక్రటరీకి వెళ్తే అక్కడ తొంభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఆరు మందికి ఇచ్చాం కొంతమంది నరేగా పనులకు వెళ్ళిపోతే ఆ కూలి పనులు వాళ్ళకి డబ్బులు పోకూడదని అక్కడికే వెళ్ళి పంతొమ్మిది వేల ఆరు వందల యాభై ఏడు మందికి ఇచ్చాం ఇంకొక పక్క